సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ శ్రేణులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. గాడిదపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి చెప్పుల దండ వేసి మరీ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎప్పుడూ ఏదో ఒక విషయంపై రచ్చ చేస్తూ నిత్యం వార్తల్లో నిలవాలని తపనతోనే రియల్ స్టార్ వ్యాఖ్యలు చేస్తూ తన మూర్ఖత్వాన్ని చాటుతున్నాడని, కౌశిక్ రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయని ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. మండల కేంద్రంలో నిర్వహించిన నిరసన కార్యక్రమాల అనంతరం కాంగ్రెస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. ప్రజాప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ వార్తల్లో నిలవడమే ధ్యేయంగా వ్యవహరిస్తున్నాడని ఎద్దేవా చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ శ్రేణులు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. గాడిదపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి చెప్పుల దండ వేసి మరీ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎప్పుడూ ఏదో ఒక విషయంపై రచ్చ చేస్తూ నిత్యం వార్తల్లో నిలవాలనే తపంతోనే రియల్ స్టార్ వ్యాఖ్యలు చేస్తూ తన మూర్ఖత్వాన్ని చాటుతున్నాడని, కౌశిక్ రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయని ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. మండల కేంద్రంలో నిర్వహించిన నిరసన కార్యక్రమాల అనంతరం కాంగ్రెస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ వార్తల్లో నిలవడమే ధ్యేయంగా వ్యవహరిస్తున్నాడని ఎద్దేవా చేశారు.
పిచ్చి వాళ్ళ మధ్యలో ఉండి ఇష్టం వచ్చినట్లు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారిని విమర్శించే హక్కు కానీ, అధికారం కానీ, స్థాయి కానీ మీకు లేదు. రేవంత్ రెడ్డి గారిని మాట్లాడిన ప్రతి మాటను మీరు ఖచ్చితంగా క్షమాపణ కోరుకోవాలని, ముక్కు భూమికి రాయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై ప్రభాకర్ అన్న, జై ప్రణవ్ అన్న, జై కాంగ్రెస్.
ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి పైన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం చేత ఇవాళ కమలాపూర్ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిన్న పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్న రేవంత్ రెడ్డి గారి పైన, ప్రభుత్వం పైన విషపూరితమైన ఆరోపణలు చేయడము చాలా బాధాకరము. బిడ్డ కౌశిక్ రెడ్డి, రానున్న రోజులలో ఇలాంటి ప్రభుత్వం పైన ఇలాంటి ఆరోపణ చేస్తే